మెగాస్టార్ నటించిన Khaidi No 150 and Balayya Babu 100వ సినిమా గౌతమిపుత్ర శాతకర్ణిల మధ్య సంక్రాంతికి గట్టి పోటీయే ఉండబోతోంది. ఈ పోరు రోజు రోజుకు ప్రొఫెషనల్ నుండి పొలిటికల్ గా మారిపోతోంది. చిరు అండ్ బాలయ్యలు ఇద్దరు రాజకీయవేత్తలవ్వడం, తెలుగు రాష్ట్రాల్లో బాలయ్య అధికార పార్టీ ఎమ్మెల్యే అవ్వడంతో వీరిద్దరి సినిమాల మధ్య రాజకీయ చిచ్చు రాజుకుంటోంది. నందమూరి బాలకృష్ణ అధికార టీడీపీ ఎమ్మెల్యే అవ్వడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాతకర్ణికి సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇక దీంతో చిరు ఖైదీ సినిమాకు ప్రాబ్లమ్స్ తెచ్చిపెడుతున్నాయి. విజయవాడలోని ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో Khaidi No 150 చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ను జరపడానికి చిరు అండ్ టీంలు పర్మిషన్ల కోసం ఏపీ రూలింగ్ పార్టీని అడిగారు. నిజానికి ఇంతకు మునుపు ఎప్పుడూ ఆ స్టేడియంలో ఇలాంటి ఫంక్షన్లు జరగలేదు, పైగా ఎలౌడ్ కూడా కాదు. దీంతో ప్రీ రిలీజ్ ఈవెంట్కు పర్మిషన్ దొరకలేదు. అయితే ఇందులో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు హస్తం ఉన్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మొదటి నుండి విజయవాడ ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ఈ ఈవెంట్లు జరపమని చంద్రబాబే అన్నారట. తీరా పర్మిషన్స్ ఇవ్వలేదని కొందరి వాదన. మెగా ఫ్యాన్స్ అంతా ఏపీ ప్రభుత్వంకు యాంటీగా నిరసన చేయడానికి రెడీ అవుతున్నట్టు వినికిడి. అయితే నగరంలో జరిగే ఈ ఈవెంట్కు ప్రభుత్వం కావాలనే పర్మిషన్లు ఇవ్వడం లేదని, బాలయ్య సినిమాకి సపోర్ట్ చేయడానికే ఇలా చేస్తున్నారని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. ఈ చిచ్చు పెద్దగా అవకమునుపే ఏపీ మంత్రి గంటా శ్రీనివాసరావు ప్రభుత్వం తరపున రాయబారిగా రంగంలోకి దిగినట్టు టాక్ వినిపిస్తోంది. ఇక గంటా సలహా మేరకు Chiru Khaidi cinema pre release event ను గుంటూరులోని కాసు బ్రహ్మారెడ్డి స్టేడియంలో జరిపేందుకు ప్లాన్ జరుగుతోంది. అయితే గంటా ప్రయత్నం సక్సెస్ఫుల్ అయింది అని టాక్ వినిపిస్తున్నా అఫీషియల్ గా ఇంతవరకు మెగా ఫ్యామిలీ నుండి కానీ ఖైదీ యూనిట్ నుండి కానీ ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు. బట్ ఈ ఈవెంట్ కు పవర్ స్టార్ ని తీసుకురావడం వల్ల చిత్రానికి హైప్ క్రియేట్ అవడంతో పాటు పొలిటికల్ గా సపోర్ట్ దొరుకుతుందని మెగా ఫ్యాన్స్ భావిస్తున్నట్టు టాక్. ఈ మేరకు మంతనాలు కూడా జరుపుతున్నారట.